హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన వీడియోలో మనం అనుకున్నాం కదా, మన గార్డెన్లో చాలా మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయండి. అవన్నీ మనం యూజ్ చేసుకోవట్లేదు, యూజ్ చేసుకోవాలి. చేసుకుంటేనే మనకి మనం పెంచినందుకు నెక్స్ట్ మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా అవి అనేది చెప్తుంటాను కదా. అందులో కొన్ని మా గార్డెన్ నేను పెంచుకున్న మెడిసినల్ ప్లాంట్స్ అయితే ఈరోజు వీడియో అండి. మెడిసినల్ ప్లాంట్స్ మా గార్డెన్లో ఏమేమి ఉన్నాయనేది ఈరోజు చూద్దాం. ముందుగా ఇది అందరికీ తెలిసింది, అందరి గార్డెన్స్లో ఉండేది రణపాల. రణపాల అండి, ఇది రణపాల అంటారు. ఇది రణపాలలో ఇంకా రెండు రకాలు ఉంది. ఇది తినే రణపాలండి. ఇది దీన్ని చక్కగా మనం వాడుకోవచ్చు, తినొచ్చు చక్కగాను. ఇదిగోండి చూసారు, ఈ ఆకులు ఇలాగా ఉంటుందన్నమాట. ఒక ఆకు వేసామంటే ఎన్ని ఆకులు పుట్టేస్తాయండి మట్టిలోని గాలికి. ఈ ఆకు ఇలాగ పండిపోయిన ఆకు, ఇలా పండిపోయిన ఆకు కూడా ఇలా పడిపోయింది అనుకోండి, అసలు ఈ ఆకు మట్టిలో పడింది అనుకోండి, జర్మినేషన్ అయిపోయింది. అంటే అంత పవర్ఫుల్ శక్తి. మిగతా ఆకులన్నీ కుళ్ళిపోతాయి మట్టిలో పడిందంటే, రాలిపోయి పడిపోయిందంటే కుళ్ళిపోతాయి. ఇది అలా కాదండి, చక్కగా దీనికంటే చుట్టూరు మొక్కలు వచ్చేస్తాయి అనమాట. అంత శక్తివంతమైంది. ఇది చిన్న కొమ్మ పెట్టినా, ఆకు పెట్టినా, ఏది పెట్టినా కూడా బతికేస్తుంది కదా. చక్కగా ఎక్కువ వాటర్ కానీ పోషకాలు కానీ దీనికి ఏదో బలమైన ఇది కానీ అక్కర్లేదు. ఒక చిన్న కప్పులో పెట్టినా, ఒక పెద్ద టబ్బులో పెట్టినా దేంట్లోనే వచ్చేసి. నేనైతే 20 లీటర్ల బకెట్లో పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు ఈ మొక్క పెద్దగా పెరగాలి, రోజు నాకు ఆకులు కావాలి అని అనేసి నేనైతే పెద్దది పెట్టాను. మీరు ఇదిగోండి, ఇంత చిన్న దాంట్లో పెట్టినా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంత చిన్న దాంట్లో పెట్టినా కూడా బతికేస్తుంది. అయితే ఇదిగోండి, ఎప్పటికప్పుడు కొమ్మలతో ఈ విధంగా పట్టుకెళ్ళిపోతాను అనమాట. ఇలా కొమ్మలు ఇరిచేసి ఆకులు ఇదిగో కింద నుంచి ఇలా ఆకులు తీసుకుంటూ అలాగా వాడతాను నేను. అసలు ఇది ఎలాగ వాడాలి, రణపాల అనేది మంచి ఇమ్యూనిటీని ఇచ్చేది అనమాట. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ప్రతిదీ కూడాను చాలా ఉంటాయండి. ఒక మొక్క గురించి చెప్పాలంటే మాత్రం ఒకసారి మీరు సెర్చ్ కూడా చెయ్యండి, రణపాలను వాడండి. నేనైతే మరి దీన్ని కషాయంగా కూడా వాడుకోవచ్చు అంటారు. డైరెక్ట్గా ఆకు కూడా డైలీ మన గార్డెన్లోకి వచ్చినప్పుడు ఓ రెండు ఆకులు కూడా తినొచ్చు. అన్ని చాలా మెడిసిన్ ప్లాంట్స్ ఉన్నాయి, అన్నీ ఏం తినేస్తాము అనుకుంటే రోజుకు ఆకు తినకపోయినా కషాయం కూడా చేసుకోవచ్చు. అయితే కషాయం చేసుకోవడం కూడా మనకు టైం ఉండదు. ఇక్కడ గార్డెన్లో వర్క్ చేసి ఇంట్లోకి వెళ్ళే టైం ఉండదు. అలాంటప్పుడు దీన్ని చక్కగా రెండు ఆకులు రోజుకి ఒక రెండు ఆకుల్ని చక్కగా మనం కరివేపాకు వేస్తాం కదండి, ఉల్లిపాయలు వేయించేటప్పుడు తాలింపులోని కరివేపాకు వేస్తాం కదా, దీన్ని కరివేపాకు సన్నగా తరిగి రోజు రెండు ఆకులు మనకు ఆహారంలో వేస్తే ఇంటందరికీ వస్తుంది. ఇప్పుడు మనం తిన్నాం అనుకోండి, మన ఒక్కరికి కషాయం మన ఒక్కరికి, అందరూ తాగమంటే తాగరు. కానీ ఆహారంలో భాగంగా చేసేస్తే ఇంటందరికీ కూడా ఒక మంచి ఆయుర్వేద మొక్కను ఆహారంలో మీరు ఇచ్చినట్టు అవుతారు. హెల్త్ బెనిఫిట్స్ కూడా తినాలి కూడాను. దీన్ని చక్కగా అలా కూడా చేస్తాను. ఉల్లిపాయలాగా సన్నగా తరిగేస్తాను. తర్వాత రసంలో నాలుగు ఆకులు సన్నగా తరిగేసేస్తాము. మరిగిన తర్వాత తీసి పక్కన పెట్టేసి పోపు వేసుకుంటాం చారు. అలాగే చట్నీలు చేయడానికి అన్నీ వేయిస్తాం మనం. మనం పచ్చడి రోటి పచ్చళ్ళు చేసుకోవడానికి వేస్తాం. అందులో కూడా ఒక రెండు ఆకులు వేసి ఆ పచ్చిమిర్చి వేయించి ఆ పచ్చడి చేసుకోవచ్చు. పచ్చిగా రోజు రెండు ఆకులు తింటే చాలా మంచిదని, పుల్ల పుల్లగా ఉంటుంది. దీనిలో ఎటువంటి చేదు కానీ వగరు కానీ ఏముండదు. బెస్ట్గా మన గార్డెన్లోని ఈజీగా పెరిగిపోయే మొక్క, మన ఆరోగ్యాన్ని 100% కాపాడే మొక్క ఉండేది. చక్కగా రోజు దీన్ని ఆహారంలో భాగంగా చేర్చుకుందాం ఏదో ఒక రూపంలోని. అలాగే ఇంకొక మొక్క ఇలాచీ అండి. ఇది ఇలాచీ అంటారు, యాలిక మొక్క అంటారు, కానీ ఇది యాలిక మొక్క కాదండి అసలు. ఇది ఎలాగనేసి అంటే ఇది థాయ్ జింజర్ అనేసి యాలిక మొక్క తాలూకు ఫ్యామిలీ ఇది కూడాను. ఆ ఫ్యామిలీ ఇది. ఇది కూడా హెల్త్ బెనిఫిట్సే. దీని లోపల కూడా దుంపలు వస్తాయి, ఆ దుంపలు కూడా వాడుకుంటారటండి. కేరళలో ఇటువంటివన్నీ చాలా బాగా వాడుకుంటారండి. అసలు మనమే వాడం, మనం అంతా కూడా ఇప్పుడు ఏంటంటే అసలు ఫుడ్లు అన్నీ ఇంకా చెప్పడానికి ఇబ్బంది అవన్నీ నేను బయట ఫుడ్లు. అయితే ఈ ఇలాచి నేనైతే ఈ ఆకులను అయితే చక్కగా టీలో వేసుకుంటామండి. టీలో వేసుకుంటాము, పాయసంలో వేస్తాము, బిర్యానీలో వేస్తాము. ఎందుకంటే ఆ ఇలాచి ఫ్లేవర్ రావడానికి, యాలిక వాసన, సువాసన, యాలికలు అనగానే మంచి సువాసన కదా మనకి. ఆ సువాసనతో పాటు యాలకుల్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. అలాగే ఆ కాయల్లో కాకుండా ఇంకా ఈ ఆకుల ద్వారా తీసుకోవడం చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. ఇది ఒకటి, ఇది కూడా చాలా ఈజీగానండి. ఒక చిన్న మొక్క పెడితే స్ప్రెడ్ అయిపోయి పిలకలు పోసేస్తూ ఉంటుంది పక్కన. చూసారు కదా ఈ కుండీలో ఇటువంటి లైఫ్ లాంగ్ ఉండిపోతాయండి. అందుకని సరైన పెద్ద కుండీలో నేను పెట్టేశాను అనమాట. ఇదిగోండి, ఇది ఇలాచి. ఇలా పెద్ద కుండీలో పెట్టుకుంటే మనం ఇది ఎప్పుడు కూడా ఇలా కట్ చేస్తున్నాను. ఇదిగో చూసారా, ఎక్కడికక్కడ ఈ కొమ్మలన్నీ కూడా ఈ విధంగా కట్ చేసేసి, ఇదిగోండి ఎక్కడికక్కడ కట్ చేసేసి పట్టుకెళ్ళి చక్కగా రోజు ఆహారంలో భాగంగా, అంటే నేను టీలో ఎక్కువ వాడతాను, బిర్యానీ చేసేటప్పుడు వాడతాను. అలాగే చక్కగా దీన్ని అయితే మాత్రం పాయసంలో కూడా వేసుకుని, నాకు పాయసంలో ఏమైనా ఎలా తెలిసింది అనేసి అంటే, నాకు ఒరిస్సా నుంచి కొంతమంది ఆర్గానిక్ రైతులు వచ్చారండి మన గార్డెన్ చూడడానికి. వచ్చినప్పుడు అన్నారు, ఇది పాయసం ఆకు అన్నారు. అవునా, ఇలాచి తాయి జంజర్ కదా దీని పేరు అంటే, ఇలాచి ఫ్యామిలీలోని తాయి జంజర్ దీని పేరు అంటే, లేదమ్మా పాయసంలో వేసుకుంటాం, పాయసం తయారైపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేస్తాము, దాని స్మెల్ దానికి వస్తుంది, దీని హెల్త్ బెనిఫిట్స్ కూడా దానికి వస్తాయని చెప్పారు. అద్భుతమని అప్పుడు నేను కూడా అలాగే చేస్తున్నాను. అలాగే మరో మెడిసినల్ ప్లాంట్ అండి ఇది. ఇది కూడా ఒక ఔషధ మొక్కే, నల్లేరు. నల్లేరు లాభాలు అయితే ఇంక మరి చెప్పక్కర్లేదు. మనకి ఎముకలకి చాలా మంచి బలాన్ని ఇచ్చేది. ఇప్పుడు కాల్షియం ట్యాబ్లెట్లు అని అవని D3 అని చాలా వాడేస్తున్నాం కదా. వాడక్కర్ లేకుండా దీన్ని మనం ఆహారంలో దీన్ని కూడా భాగంగా చేర్చుకుంటే కీళ్ళ నొప్పులు, తర్వాత విరిగిన ఎముకలను కూడా అతికే అంత శక్తి ఉంటుందటండి దీనికి. దానికి దీన్ని ఏంటంటే చక్కగా దీన్ని కూడా లేత కొమ్మలు కానీ మనం తీసి చక్కగా దీన్ని పులుసు చట్నీలు, రోటి పచ్చళ్ళు, పులుసు అన్నీ చేసుకోవచ్చు అనమాట. దీంతో వడియాలు కూడా పెట్టుకుంటారండి. అంటే రోజు పులుసులు అన్నీ చేసుకోలేం కదా, చక్కగా వేయించుకొని తినడానికి అని అనేసి చక్కగా దీనిలో మినపరుబ్బు, ఇది కలిపి రుబ్బు వడియాలు కూడా పెట్టుకుంటారట. కాకపోతే ఈ మొక్కతో ఏంటంటే మనం దీన్ని ముట్టుకున్నా, కట్ చేసినా చేతి నూనె రాసుకోవడమో లేదా కవర్ ఏదైనా వేసుకోవడమో చెయ్యాలి. కట్ చేసిన దానిలో వచ్చి జిగురు మన చేతి వెళ్ళిన దురద వచ్చేస్తుంది అనమాట, దురదలు చురుకుల్లాగా వచ్చేస్తుంది. అందుకు దీని దగ్గర అదొకటి ఉండాలి. అందుకే దీనితో ఏ ఆహారం తయారు చేసినా కొంచెం చింతపండు వేయాలి. చింతపండు వేస్తే దానిలో దురద ఉండదు, రుచి కూడా పెరుగుద్ది, మంచిది కూడా అనమాట. చింతపండు యాడ్ చేసి చక్కగా మనం దీన్ని మంచిగా పచ్చళ్ళు చేసుకోవచ్చు, చాలా మంచిది. ఎముకలకు మాత్రం చాలా బలాన్ని ఇస్తుందండి. ఎముకల బలానికి కాల్షియం ప్లాంట్ అంటాను నేనైతే మాత్రం, అంత మంచిది అనమాట. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. మన గార్డెన్లో విపరీతంగా అందరూ సరదాగా పెడుతున్నాము, తర్వాత అలాగే ఉండిపోతుంది. ఇంట్లో వాళ్ళు తింటారో లేదో అని మీకు డౌట్ ఉన్నప్పుడు ఆ చక్క లైట్గా రోటి పచ్చళ్ళు అలవాటు చేయండి. రోటి పచ్చడి కింద కొంచెం మినపప్పు, శనగపప్పు కొంచెం యాడ్ చేస్తే తగ్గిపోతుంది. అయినా ఇది తినలేని రుచి కానీ వగరు కానీ ఏమీ ఉండదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా కంపల్సరీగా మన గార్డెన్లో వాడుకోవాలి. ఆకులు కూడా వాడాలండి, ఆకులు కూడా మనం తీసి అక్కర్లేదు, ఆకులు కూడా వాడాలి. ఇలా ముదిరిపోయింది అనుకోండి, ఇలా ముదిరిపోతే కొంచెం పీస్ తీయాలి, ఇలా లేతమైతే పీస్ కూడా అక్కడ డైరెక్ట్గా ఆకులతో దీన్ని కలిపి వాడేసుకోవడమే. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ మా గార్డెన్లోని. అలాగే ఇంక ఇదండి, వామాకులో మనకి గ్రీన్ది తెలుసు, గ్రీన్ వామాకు కూడా మా దగ్గర ఉంది, అది కూడా చూపిస్తాను. అలా కాకుండా ఇది వెరిగేటెడ్ వామ్ అంటారండి. ఇది చిన్న కొమ్మ పెట్టినా కూడా ఇది కూడా వచ్చేస్తుంది. స్మెల్ కూడా ఆ వామాకుకి గ్రీన్ వామాకుకి దీనికి ఏం తేడా ఉండదు. కానీ అందం చూసారు ఎంత బాగుందో చాలా. ఇదిగోండి కింద చాక్లెట్ డబ్బాలోనే పెట్టాను కొమ్మ, చిన్న కొమ్మ పెట్టినా కూడా మంచిగా వచ్చేస్తుంది. మేము దీనికి వాటరింగ్ చేస్తున్నా లేదా పక్క నుంచి వెళ్తున్నా కూడా ఎంత మంచి సువాసన వస్తుంది అంటే అంత బాగుంటుంది. అది దీన్ని ఏ విధంగా వాడుకోవాలంటే దీన్ని కూడా చక్కగానే మనకి రసం చేసి జీర్ణాశయాన్ని క్లీన్ చేసే మంచి గుణం ఉందండి దీనికి మాత్రం. జీర్ణాశయం అంటే మనకి ఎక్కువ హెవీగా తిన్నప్పుడు కూడా దీన్ని మనం చారు చేసుకుంటాం. మనకి ఎన్వి చేసినప్పుడు చారు చేస్తాం, ఎందుకంటే బాగా అరగడానికి లాస్ట్ ఒక ముద్ద చారు అన్నం తినాలంటారు మన పెద్దవాళ్ళు. అలాంటప్పుడు ఇది ఆ చారులోని వామాకులు వేసి తాలింపులో వేసుకోవచ్చు, చారులో కూడా ఆకులు గుప్పుడు ఆకులు వేసేసి చక్కగా చేసుకోవచ్చు అనమాట. అలాగే దీన్ని చట్నీలు చేసుకోవచ్చు, దీన్ని కూడా పులుసుగా చేసుకోవచ్చు, రోటి పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుంది. వామాకు రైస్ కూడా చేసుకోవచ్చు అండి. అలాగే ఇంకా మేము మా గ్రీన్ కలర్ వామాకు కూడా చూపిస్తాను. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ మా గార్డెన్లో ఇప్పుడు 4 చూసాం కదా మనం. అలాగే ఇంకా మిగతాయి కూడా ఉన్నాయి, చూద్దాం పదండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ ఉందన్నమాట గ్రీన్ వామాకు. ఇది అందరికీ తెలిసిన మొక్కే, బజ్జీలు వేసుకుంటాం అనేసి అని అనుకుంటారు. బజ్జీలు రోజు వేసుకోం కదండి, ఎప్పుడో వేసుకున్నప్పుడు 4 ఆకులు తెస్తాం. మిగతావన్నీ ఏమవుతుంది ఇలా గార్డెన్లో ఇలా వేస్ట్గా ఉండిపోతుంది. ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ అంటే కర్పూరవల్లి. అసలు దీని శాస్త్రీయ నామం కర్పూరవల్లి. అసలు మనకు జలుబు చేసినప్పుడు అంటే దీన్ని సన్నగా తరిగి నీటిలో మనం అమృతాంజన వేడి నీటిలో అమృతాంజన వేసి పసుపు వేసి జలుబు చేసినప్పుడు పీరుస్తాం మనం. అలా పీల్చేటప్పుడు అవన్నీ ఏం అక్కర్లేదు, సన్నగా తరిగి నీళ్ళు మరిగించి ఆ ఆవిరిని పీరిస్తే మనకి సైనస్కి వాటికి కఫాలు ఉంటాయటండి. మనకి గుండె కఫం పట్టింది అంటాం కదా, ఆ కఫానికి జలుబుకి అన్నిటికీ కూడా చాలా మంచిదటండి ఇది. రోజుకి 3 పూట్ల మూడు మూడు సార్లు అలా మనకు అది తగ్గేంత వరకు, అంటే తగ్గడం అంటే మనకు తెలిసిపోతుంది జలుబు అదంతా కూడా తెలిసిపోతుంది అన్ఈజీగా అవన్నీ తగ్గేంత వరకు దీన్ని రోజు 3 సార్లు పీలిస్తే చాలా చాలా మంచిదటండి. కఫం కరుగుద్దట, జలుబు తగ్గుద్దట. అలాగే ఇప్పుడు దీన్ని కూడా అన్ని రకాల రోటి పచ్చడి చేసుకోవచ్చు, రైస్ వామాకు రైస్ చేసుకోవచ్చు, బజ్జీలు అయితే ఇంకా అందరికీ తెలిసిందే. ఈ విధంగా దీన్ని అయితే మాత్రం మంచి మెడిసినల్ ప్లాంట్ ఇది కూడాను. కానీ షోగా చాలా బాగుంది కదా ఈ విధంగా వదిలేస్తే దీని పువ్వులు కూడా వస్తాయండి పైన. ఇంత మంచి ప్లాంట్ ఇది కూడా చిన్న కొమ్మ పెట్టినా కూడా బతికేస్తుంది అనమాట. ఈ బకెట్లో చూడండి అసలు ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ఈ బకెట్లోని ఈ వామాకు ఉంది, ఈ ఈ పూల మొక్క ఉంది. అది కాకుండా ఇదిగోండి చూసారా ఇదేం మొక్క, అదిగోండి ఆ పూలు పోస్తుంది అనమాట. అలమండ ఫ్లవర్స్ ఉన్నాయి కదా అదనమాట. ఇలాగ ఇదిగోండి ఇక్కడ కూడా చిన్న వామాకు. ఆ రోజు నేను వామాకులన్నీ కోసుకెళ్తే కొమ్మలు చిన్నవి నేను దోపేసానండి. ఇది ఖాళీగా ఉంది, అప్పటికి ఖాళీగా ఉంది కదండి. కానీ ఇక్కడ చూసారు ఎంత బాగా పెరిగిపోయిందో అసలు. ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని కాపాడే తల్లులండి ఇవన్నీ కూడాను. ఈ తల్లులు మనకి మన కోసం, ఇటు తల్లి ఏం చేస్తే అమ్మ కోసం, అమ్మ ఏం చేస్తే పిల్లల కోసం అన్నీ సమకూరుస్తుంది కదా. అలాగే మన కోసం చిన్న కొమ్మ పెట్టేసినా కూడా తినండి అన్నట్టుగా ఎంత బాగా స్ప్రెడ్ అయ్యి కొమ్మలు వేసుకొచ్చి ఆరోగ్యంగా ఎంత బాగా పెరిగిందో చూడండి. మనమే వాడుకోవడం లేదు. ఇంకా ఈ పుదీనా ఇవన్నీ అంటారు, ఇంకా అందరికీ తెలిసింది ఆహారంలో బిర్యానీలో అన్నింటిలో చట్నీలు అన్నీ చేసుకుంటున్నాం అంటే అది కూడా ఒక మెడిసినల్ ప్లాంటే. కానీ వాడని మొక్కల గురించి నేను చెప్తున్నాను. అలాగే ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ అనేది గంగవాయిల. ఇది ఒక ఆకుకూరలాగా దీన్ని వాడుకోవచ్చు. గంగవాయిల అనేది ఇప్పుడు మన వర్షాలు కూడా ఇది కూడా పుట్టేస్తుంది.
చక్కగా అయితే మాత్రం మనం వాడుకోవాలి. అది కూడా పప్పులో వేసుకుని అన్ని రకాల ఆకుకూరలు ఎలా వాడుకుంటామో ఆ విధంగా వాడుకోవాలి. ఇలాగే ఇంకా ఇక్కడ చూడండి మల్టీ విటమిన్, ఇదిగోండి. ఇది అందరికీ కొమ్మలు కట్ చేసి కట్ చేసి ఇలా అయిపోయింది. ఇది 5 ఏళ్ళ నాటి మొక్క అండి. చూసారా, ఇది 5 సంవత్సరాల క్రితం మొక్క, చిన్న కొమ్మ పెట్టినా కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి దీని దగ్గరగా చూడండి, ఇదిగోండి ఎలా ఉంది, సేమ్ కరివేపాకు షేప్లోనే ఉంటుంది. కానీ ఎటువంటి స్మెల్ కానీ టేస్ట్ ఏమి ఉండదండి. మల్టీ విటమిన్ అంటే అన్ని రకాల విటమిన్లు ఈ మొక్కలో ఉన్నాయంటే నమ్ముతారా మరి? ఉన్నాయటండి. మీరు ఒకసారి సెర్చ్ చేయండి ఈ గూగుల్లో కానీ మన యూట్యూబ్లో కానీ. ఇది కూడా చిన్న కొమ్మ పెట్టినా కూడా బతికేస్తుందండి. దీన్ని కూడా మన తాలింపుల్లో కరివేపాకు ఎలాగ వాడుకుంటామో ఆ కరివేపాకు బదులు ఈ కరివేపాకు కూడా వాడుకోవచ్చు అనమాట. మనం ఒక మొక్క పెడతాం కరివేపాకు గార్డెన్లో, అది రోజు తీసేస్తుంటే మనకు సరిపోదు, దీన్ని వాడుకోవచ్చు. నేనే దీంతో కారపొడిని చేసుకున్నానండి. దీంతో మంచిగా కారపొడిని తయారు చేసుకుని రోజుకు ముద్దకు వేసుకుంటూ ఉంటాము. అంటే ఒక్కొక్కసారి ఈ కారపొడి అయిపోయింది, ఇంకో రకం ఇంకో రకం అలా అనమాట. దీన్ని ఇడ్లీ కారం కింద చేసుకోవచ్చు, చారులో వేసుకోవచ్చు, అన్ని రకాల కూరల్లో కూడా మంచిగా మనం కరివేపాకులాగా వేసుకోవచ్చు. సాంబార్లో కూడా నాకులు పెట్టేస్తే మరిగిపోయిన తీసి పక్కన పడవచ్చు చారులో సాంబార్లోను. ఇది కూడా 20 లీటర్ల బకెట్లోనైతే పెట్టాను నేను. ఇవన్నీ కూడా పర్మనెంట్ ప్లాంట్స్ అండి. జీవితాంతం అంతా కలిసిమెలిసి ఉండాల్సిన, వీటితో మనం కలిసిమెలిసి ఉండాల్సిన మొక్కలు ఇవన్నీ కూడాను. అలాగే ఇవి తినడము ఎంత ఆరోగ్యానికి మంచిదో, ఈ మన గార్డెన్లో ఉండడం కూడా ఇతర మొక్కలకి మనకి కూడా మంచిదండి. ఎందుకంటే మెడిసిన్ ఔషధ మొక్కలు కాబట్టి ఇక ఎక్కువ పెస్ట్లు ఏమి అటాక్ చేయవు. ఎందుకంటే ఈ మెడిసిన్ ప్లాంట్స్ తాలూకు ఒక రకమైన దీన్ని ప్యూరిఫై చేస్తుంది మనం ఎయిర్లోని మన గాలిలో ప్యూరిఫై చేయడము. నెక్స్ట్ ఏంటంటే ఒక రకమైన ఆరా రిలీజ్ చేస్తాయండి. ఆ రిలీజ్ చేయడం వల్ల మొక్కల్లోని మనకి హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. ఆ పక్క నుంచి మనం తిరగడం వల్ల కూడా ఈ గాలి తగిలినా కూడా మనకి చాలా మంచిదండి. కాబట్టి మన ఆహారంలో భాగంగా చేర్చుకుందాం, గార్డెన్లో చక్కగా పెంచుదాం, పెంచిన వాటిని మంచిగా వినియోగించుకుందాం. అలాగే ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ అండి, యారో రూట్. యారో రూట్ అంటారు, తెలుగులో ఏమంటారో తెలియదు. తెలుగులో చాలామంది దీన్ని పాలగుండ మొక్క అంటారండి, పాలగుండ అంటారు. అంటే దీని తాలూకు పౌడర్ అలా తీసుకుంటాం అనమాట. పాలగుండ అంటే తెల్లగా ఉండాలి కదా, ఇది పచ్చగా ఉన్నాయి కదా, ఆకులు తీసుకుంటామా అంటే ఇది ఆకులు కాదండి. ఇప్పుడు పసుపు ఎలాగ దుంపలు నాటుకుంటామో అలా దుంపలు నాటుకొని పెడితే ఈ విధంగా మంచిగా బుషిగా ఎంత బాగా వచ్చి చూడండి. అసలు గార్డెన్లో ఎంత అందంగా ఉంటాయండి ఇవన్నీ కూడాను. ఎంత బాగుంది కదా, ఇంత పెద్ద పెద్ద ఆకులతో పసుపు ఆకుల్లాగా అలాగ వస్తుంది అనమాట. ఇది మొత్తం చచ్చిపోద్దండి మొక్కంతా కూడా. దుంప భూమిలోని పొడవటి మన ముల్లంగి దుంపలు ఎలా ఉంటాయో సేమ్ అలా వస్తాయన్నమాట. ముల్లంగి దుంపల్లాగా భూమిలో వస్తాయి. అందుకే నేను ఇది కూడా 20 లీటర్ల బకెట్ నిలువు బకెట్లో పెట్టాను నేను. ఇది ఒక చిన్న మొక్క పెట్టినా ఆ దుంప పెట్టినా ఇదిగోండి ఇలాగ ఈ పిలక పెట్టినా ఏదైనా కూడా మంచిగా మనకి వచ్చేస్తుంది అనమాట. ఇది నాకైతే 2 ఇయర్స్కి, లాస్ట్ ఇయర్ 2 ఇయర్స్కి అయితే మాత్రం నాకు ఇది రెడీ అయింది. అప్పుడు తీసాను. ఆ దుంపల్ని మనం పౌడర్ చేసుకోవాలండి, ఆకుల్ని కాదు. ఆకులు వాడము ఇది, మరి వాడతారో నాకైతే తెలియదు, అయితే వాడలేదు. దుంపలు ఉంటాయండి కిందన, ఆ దుంపల్ని చక్కగా వాటిని తరిగి మిక్సీ పట్టి నీటిలో వేసి నానబెట్టి అడుగు చేరిన పౌడర్ తీసి ఎండబెట్టి ఆ పౌడర్తో పాయసం చేసుకున్నాము. సగ్గుబియ్యం ఎలా కాసుకుంటామో అలాగా చక్కగా అలాగా పాయసం చేసుకోవచ్చు. వేడి నీటిలో, మామూలు నీటిలో నానబెట్టి తాగితే ఎండాకాలంలో మంచిగా చలవ చేస్తుంది అంటారు. చలవ ఇది ఆయుర్వేద షాపుల్లో కూడా ఇది అమ్ముతారండి. ఆరో రూట్ పౌడర్ అని ఆన్లైన్లోనే ఆయుర్వేద షాపులో కూడా తెచ్చుకుంటున్నారు. అవి ఎంతవరకు కరెక్టో ఏమో తెలియదు, కానీ మనకి గార్డెన్లో ఈ మొక్కను పెట్టుకోవడం వల్ల మన గార్డెన్కి అందము, దీని తాలూకు ఆక్సిజన్ మనకు మంచిది. 1 ఇయర్లో మనకి దుంపలు కూడా వస్తాయి. ఇది ఒకటండి మెడిసిన్ ప్లాంట్. అలాగే అలోవెరా, కలబంద. ఈ కలబంద అందరికీ తెలిసిందే, ఇది కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నదే. ఇది కూడా ఆహారంగా తీసుకుంటారు. దీని ద్వారా చాలా లిక్విడ్స్, క్రీములు, ఆ సౌందర్యానికి ఏంటి, ఆరోగ్యానికి ఏంటి, ఇంకా చెప్పకండి, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మన మొక్క ఇది కూడా ఉండడం చాలా మంచిది. అసలు ఈ కలబంద మొక్కని ఇంటికి కట్టడం ఒకటి పెట్టారు కదండి మన పెద్దలు. ఇంటికి కడతాం కదా, దాన్ని ఇలా రివర్స్లో కడతాము, వేర్లు పైకి తల కిందకి. అలాగే ఎప్పుడు కట్టకండి, పాపం సఫర్ అవుతుంది కదా మొక్క. దానికి ఇలా మనకి ఆ ఇంటి ముందు పెట్టుకుంటే మంచిది. అంటే ఎలా పెట్టుకోవాలంటే చిన్న కుండీలో వేసుకొని గుమ్మం దగ్గర పెడతారు, లేదా గేటు దగ్గర పెట్టుకుంటారు. ఎక్కడైనా సరే కుండీలోనే పెట్టుకోవాలి తప్ప దాన్ని లాగేసి బతుకున్న మొక్కని ఇలా రివర్స్లో మనం కట్టడం వల్ల అది నెగిటివ్ ఎనర్జీ అనండి అసలు. అయితే ఎందుకు గుమ్మం ముందు ఎందుకు పెట్టుకోవాలి అంటే దీనికి వాతావరణంలో ఉన్న విషవాయువులు తీసుకునే గుణం దీనికి ఉందటండి. అందుకు దాన్ని గుమ్మం దగ్గర పెట్టుకుంటే లోపలికి మనకు విషవాయువులు రాకుండా ఉంటుంది అనేసి ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ ఇది కూడాను. దీన్ని ఏంటంటే మనకు అదే కాకుండా గుమ్మానికి కట్టుకోవడానికే కాకుండా ఇది ఒలుచుకుని అది తింటారు, చాలా రకాలుగా యూస్ చేస్తారు. కానీ మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారా? మొక్కలకు కూడా ఇది ఒక మంచి మెడిసిన్ అండి. మొక్కలకి ఇది ఎలా మెడిసిన్ అవుతుంది అంటారంటే అలోవెరా జ్యూస్ ఎలా చేస్తుంది, దీన్ని సన్నగా తరుగుతామండి. తరిగేసి దాన్ని మిక్సీ పట్టేసి ఆ జ్యూస్ని నీళ్ళల్లో వేసి నానబెట్టి చిన్న బెల్లం ముక్కను ఇది నానబెట్టేసి ఒక 1 or 2 days నానబెట్టేసి దానిలో మళ్ళీ వాటర్ డైల్యూట్ చేసేసి గార్డెన్ అంతా కూడా ఒక రోజు మంచి లిక్విడ్ కింద ఇస్తామన్నమాట. లిక్విడ్ ఫర్టిలైజర్ కింద ఇస్తాం. ఎందుకంటే రూట్ హార్మోన్ అండి, రూట్స్ని బాగా డెవలప్ చేస్తుంది. ఎందుకంటే దీన్ని కొమ్మలు పెట్టినప్పుడు కూడా జ్యూస్లో పెట్టి ముంచి పెడతారు అలా అనమాట. ఆ విధంగా దీన్ని అయితే మాత్రం మనకే కాకుండా మన ఇంటికే కాకుండా మన మొక్కలకు కూడా మంచి ఇది ఔషధ మొక్క. ఇక్కడ నుంచి అలాగ వాడండి. మాకు రణపాలు చూసారు ఎక్కడికక్కడ ఇలా పుట్టేస్తూ ఉంటుంది అనమాట. అయినా కొన్ని నేను తీయను, ఎందుకంటే మంచిదే కదా, హాయిగా పెరుగుతున్నాయి. ఇది రిలీజ్ చేసే ఒక గాలి కూడా మనకు మంచిదే అనేసి నేనైతే ఉంచేస్తున్నాను. వాడడానికి అక్కడ ఉన్నాయి, దారిలో ఉన్నాయి. ఇది అందానికి ఇక్కడ ఉంది, నేనైతే తీయడం లేదు, చక్కగా పెంచుకుంటున్నాను. ఇంకా ఉన్నాయి మా దగ్గర మెడిసిన్ ప్లాంట్స్, చూద్దాం పదండి. అలాగే మన గార్డెన్లో కూడా మనకు చక్కగా పుట్టేస్తుందండి నేలవేము.
ఇదేంటంటే ఇలా మొక్కలు మొదటన చక్కగా ఈ విధంగా పుట్టేస్తుంది. నేలవేమో అంటారు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. కటిక చేదు అండి. చిన్నపిల్లలకి ఇది చేదు అని కూడా చిన్న అప్పుడు పూర్వం పట్టి రెండు పిల్లలకి దీన్ని చక్కగా ముద్దనూరి పలచగా దాన్ని ఒక 2-3 ఏళ్ళు ఇలా చేతితో ఇలా నాకించేవారు అనమాట. ఇది కూడా మనకి చక్కగా గార్డెన్లో మనకి విత్తనం వేయకుండానే మనకు తెలియకుండానే పుట్టేస్తుంది. దీన్ని కూడా మనం చక్కగా వాడుకోవచ్చు. ఈ ఆకులు షుగర్ పేషెంట్స్కి అయితే మాత్రం ఈ ఆకులు కానీ రెండు తిన్నారా ఇంకా అసలు షుగర్ కంట్రోల్కి వస్తుంది అంటారు. కానీ తినలేరండి, చాలా విపరీతమైన చేదు అనమాట. అది నేనేం చేస్తానంటే వాటిని చక్కగా మాకు నేలవేమో ఉసిరి, నేల ఉసిరి ఇవన్నీ వస్తుంటాయి కదా, వాటిలన్నిటిని తులసి ఆకులు అన్నీ కలిపి ఆరబెట్టేసి నీళ్ళలో ఆరబెట్టి ఎండిన తర్వాత పౌడర్ చేసుకొని రోజు ఉదయం పూట కొంచెంగా తీసుకుంటాను అనమాట. ఇది అలాగే ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. అలాగే ఈరోజు నేను కోసేస్తాను ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది చూపిస్తాను మీకు, నేల ఉసిరి. ఇది కూడా మన గార్డెన్లో వచ్చేస్తూ ఉంటుంది నేల ఉసిరి అనేది. ఇది కూడా ఒక మెడిసినల్ ఔషధ మొక్క అండి. కింద వైపు ఇలా ఉంటుంది అనమాట, ఇలా ఉసిరికాయలాగా. ఇది కూడా మనం కలుపు మొక్కగా తీసి పారేస్తూ ఉంటాము, కాదని చక్కగా వాడుకుందాం మనం. దీన్ని కూడా వేర్లతో కలిపి కూడా వాడాలటండి. ఔషధ గుణాలు అలా ఉంటాయట. వేర్లకు అన్నిటి శుభ్రంగా కడిగేసి నీళ్ళు ఆరబెట్టి కషాయం చేసుకొని తాగొచ్చు. దీన్ని కూడా ఎండబెట్టి పౌడర్ కూడా చేసుకొని వాడుకోవచ్చు. ఇదొక ఔషధ మొక్క, ఇదొక ఔషధ మొక్క. అలాగే ఇది చూసారా, మనకి పూర్వం నుంచి మన పెద్దవాళ్ళు పూలలో కలిపి కట్టుకుంటాము, పూజకి వాడతాము. తలలో పెట్టుకోవాలి అనేసి అంటే తలకి చాలా మంచిదండి ఇది. ఆ తలలో పెట్టుకోవడం వల్ల తలలో ఉన్న మనకున్న హీట్ని అన్నిటిని తీస్తుంది. మనకు తెలియకుండా చాలా జరుగుతాయండి ఇవన్నీ పెట్టుకోవడం వల్ల, ఎందుకంటే కంటికి కనిపించవు మనకు అవి. అయితే ఇప్పుడు దీన్ని అయితే హెయిర్ ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చండి మొరంతో. మొరం మొక్క అన్ని గార్డెన్స్లో ఉంటుంది. పూలు కోసి పెట్టుకోవడం అంత తీరిక కూడా మనకు ఉండడం లేదు. గార్డెన్ వారు గార్డెన్స్ ఉంటే అసలు తీరిక ఉండదండి. గార్డెన్స్ ఉన్న తీరిక ఉండదు. ఎందుకంటే ఈ గార్డెన్లో పని, వీడియోలు, నెక్స్ట్ వచ్చే గెస్ట్లు, అలా సరదా సరదాగా అయిపోతూ ఉంటుంది అనమాట జీవితం అంతాను. అది దీన్ని అయితే హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. ఇంకా దీన్ని మెడిసిన్గా కూడా తీసుకోవచ్చు అని తెలిసింది, కానీ నేనైతే ఇంక ప్రయోగాలు ఏం చేయలేదు, మీరు చేయకండి అప్పుడేం తెలియకుండాను. హెయిర్ ఆయిల్ మాత్రం చక్కగా తయారు చేసుకోండి, చాలా చాలా మంచిది. తలకు చలవ చేస్తుంది, కుదుర్లకు బలాన్ని ఇస్తుంది. ఆరోగ్యకరమైన హెయిర్ ఆయిల్ మనకి మన ఇంట్లో మన గార్డెన్లో మనం తయారు చేసుకున్న వాళ్ళం అవుతాము. బయట హెయిర్ ఆయిల్స్ ఏవేవో పేర్లు చెప్తున్నారు కానీ అసలు చాలా మనకి ఇబ్బంది కదా. అలాగే ఇదొకటి. అలాగే ఇంకా ఉన్నాయండి. ఇంక మిగతా అన్నీ కూడా ఇంకా ఆకుకూరలన్నీ మీకు తెలిసినవే. ఇంకా ఈ నల్ల పసుపు ఇవన్నీ కూడా ఆయుర్వేద మెడిసిన్ మొక్కలు. ఈ నల్ల పసుపు అసలు ఏంటి అనేది ఒక వీడియో చేస్తాను. ఇలాగే మనకు గార్డెన్లోని ఏంటంటే ఎక్కడికక్కడ ఇలా పుట్టేస్తూ ఉంటుంది తులసి మొక్కలు. వీటిని మనం సంరక్షణ చేసుకోవాలండి. కొంచెం పెరిగిన తర్వాత ఈ ఆకులు కూడా మనం తీసేసి దీన్ని కూడా పౌడర్ చేసుకొని చక్కగా మనం వాడుకోవాలి. ఈ ఆకులన్నీ కలిపి పౌడర్ చేసి పెట్టుకోవచ్చు. లేదు ఒక్క రకమే మీ దగ్గర ఉందంటే దాన్ని కూడాను ఉదయాన్నే బ్రష్ చేసిన తర్వాత తిన్న తర్వాత కొంచెం నోట్లో వేసుకొని నులివెచ్చటి గోరువెచ్చటి నీళ్ళు తాగితే చాలా చాలా మంచిది. ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇంకా ఉన్నాయండి మన గార్డెన్లో మెడిసిన్ ప్లాంట్స్. అవన్నీ కూడా ఏ విధంగా వాడుకోవచ్చో రేపటి వీడియోలో అయితే తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే చాలా లెంత్ అయిపోయిందండి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా ఇంత ఎక్కువ పెద్ద వీడియో చూడాలన్నా కూడా. రేపటి వీడియోలో మళ్ళీ అయితే కలుద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.